ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాసం బిగినవుతున్న సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, హృదయపూర్వక నమస్కారాలు. దిల్సే హైదరాబాదీ హలీం మన జుబేర్ గారి ఆధ్వర్యంలో అప్రయత్నంగా 13 ఏళ్ళ నుంచి వృద్ధి చెందుతూ ఈ స్థాయికి వచ్చింది. ఎన్నో సంవత్సరాల నుంచి చాలామంది పెద్దలు దీన్ని ఓపెన్ చేస్తున్నారు. నేను కూడా 3-4 సంవత్సరాల నుంచి, మూడో సంవత్సరం నేను కూడా జుబేర్ భాయ్ హలీం సెంటర్కి రావటం. సో ఇంత అత్యంత పవిత్రమైన మాసం రంజాను. మనం చూడండి, ఇప్పుడు డైటీషియన్ దగ్గరికి వెళ్తే ఇంటర్మీడియట్ ఫాస్టింగు ఇవన్నీ చెప్తున్నారు. సైన్స్ అసలు అభివృద్ధి చెందని టైంలో కూడా ఈ తాలూకా మత పెద్దలు ఎంత చక్కగా డిజైన్ చేశారంటే, ఈ మార్నింగ్ పలానా 4 o'clock 5 o'clock లోపు తినేయడం, నమాజ్ చేసుకోవటం, మళ్ళీ evening particular time 6 7 o'clock చేయడం, intermediate fasting 10 hours 12 hours gap ఉండటం, జీర్ణ ప్రక్రియకి మనిషి తాలూకా జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి మత పెద్దలు అంటే ఆరోగ్యంతో పాటు భక్తి, భక్తి ద్వారా భయం అంటే గాడ్ ఫీరింగ్. ఆ భక్తి ఎంత పెంపొందిస్తే అంత గాడ్ ఫీరింగ్ వస్తుంది. పాపం, విచక్షణ, డూస్ డోంట్స్ అన్నీ తెలియజెప్పే విధంగా ఇలాంటి పండగల్ని డిజైన్ చేసిన పెద్దలందరికీ కూడా మనందరం ఎంతో కృతజ్ఞతగా రుణపడి ఉండాలి. ఇప్పుడు మహమ్మదీయ మతంలో అత్యంత ముఖ్యమైనవి ఈ నమాజ్ అయితే ఏమి, రోజా అయితేనేమి, ఫిత్రా అయితేనేమి, జకాత్ అయితేనేమి, మన హజ్ అయితేనేమి, ఇవన్నీ ప్రతి మహమ్మదీయ మానవాళికి, మహమ్మదీయులకే కాదు మనందరికి కూడా ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నమాజ్ అంటే దేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు ఇట్లా గడిచింది, ఈ రోజు గడవడానికి, నిన్న గడవడానికి నువ్వే కారణం, ఈరోజు కూడా అది గడిపించు నాయనా అని చెప్పి మనం వినమ్రపూర్వకంగా ప్రార్థన చేసేదే నమాజ్, అంతే కదా. సో మన దగ్గర ఉన్నది కొద్ది తిండి తిప్పలో మనకు కలిగి ఉండి, కలిగి లేనివాడికి ఆహార పదార్థాలు ఇవ్వడం, మన యొక్క ఆస్తిపాస్తుల్లో సంపాదించే ప్రతి దాంట్లో ఒక 2 పైసలు 3 పైసలు దైవ కార్యక్రమాలకి పావర్టీ మీద ఖర్చు పెట్టేదే జకాత్. హజ్ యాత్ర, జీవితంలో ఒక్కసారైనా హజ్కి వెళ్ళాలనేది అది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రదేశం. సో ఇలాంటివన్నీ ఈ 5 రకాలైనది మహమ్మదీ జీవితంలో చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది.
విశాఖపట్నంలోని నేను 13 ఏళ్ల క్రితం హలీంని నేను స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ చిన్న స్టాల్తోని. అప్పుడు హలీం అనేది చాలా తక్కువ మందికి, హైదరాబాద్ వాసులకి మాత్రమే హలీం అనేది పరిచయం. కానీ ఇప్పుడు 13 సంవత్సరాల్లోని హలీం అంటే తెలియని వాళ్ళు కూడా లేకుండా అయిపోయింది విశాఖపట్నం. నిజంగా హలీం విశాఖపట్నం కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, ఒడిశా వరకు మనకి మంచి ఆ టేస్ట్ని ఆస్వాదించడానికి వస్తున్నారంటే ఈ యొక్క ఆహార పదార్థం ఎంత ఫేమస్ ఒకసారి మీరే ఆలోచించగలరు. ఎందుకంటే ఇక్కడ పబ్లిక్ సాయంత్రం అయ్యేసరికి ఒక పండగ వాతావరణాన్ని చూస్తుంటారు. ఈ స్టూడెంట్స్ ఎక్కువగా, ఎంప్లాయీస్ యూనియన్స్, ఎంప్లాయీస్, ఒక మంచి అట్మాస్ఫియర్, ఫ్యామిలీస్ ముఖ్యంగా తన బిడ్డలతోని మంచి అందరితోని కలిసి వచ్చి మంచి వాతావరణాన్ని తిని ఆస్వాదించి మంచి ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళు తినిన తర్వాత బాగుంది అన్నంత వరకు నాకు టెన్షన్గా ఉంటుంది. ఒక్కసారి బాగుంది అన్నాక నేను పడ్డా చికెన్ కోసం పడ్డా 10 గంటలు, 12 గంటలు ప్రిపరేషన్ 12 గంటలు, కానీ మటన్ కోసం పడ్డా 14-15 గంటలు కూడా ఆ కష్టమంతా అలసటంతా తీరిపోయి మంచి సంతృప్తిగా ప్రశాంతంగా ఉంటుంది. కేవలం వాళ్ళు తిని బాగుంది అన్న పదం వరకు వెయిట్ చేస్తుంటాను. నిజంగా ఈ మా యొక్క ప్రాంతం ప్రజలకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. వాళ్ళ యొక్క ఎంకరేజ్మెంటే నన్ను ఈ స్థాయికి తెచ్చిపెట్టింది. నిజంగా చాలా చాలా ధన్యవాదాలు.
ఇది ఎంత ఖరీదు ఉంటుంది?
ముఖ్యంగా
అంటే సుమారు ఎంత నుంచి
సుమారు చికెన్ అయితే 120 రూపీస్ సార్, స్మాల్ కప్. ఒక మనిషి తినేంత క్వాంటిటీ బాగుంటుంది. ఒక దీంట్లోనే 3 వెరైటీలు కూడా ఉంటాయి. చికెన్, మటన్, రెండు స్మాల్, మీడియం, ఫ్యామిలీ ప్యాక్ అనేసి 3 సైజులు ఉంటాయి. అన్ని విధాలుగా బాగుంటుందండి. చాలా ప్రజలకు చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా
ఇక్కడికి రావాలంటే అడ్రస్ ఏంటి?
అడ్రస్ ఈజీ సార్, మక్కా మసీద్, జగదాంబలో మక్కా మసీద్, దాని ఆపోజిట్ మల్టీ లెవెల్ పార్కింగ్, దాని బ్యాక్ సైడ్ దిల్సే హైదరాబాద్ హలీం. దిల్సే హైదరాబాద్ హలీం అనేది ఒక landmark sir. Thank you very much.